Purushottam Reddy గారు, ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీ తోటి ఉన్నారు. అంటే ప్రైవేటైజేషన్ ఎట్టి పరిస్థితుల్లో కానీయం అనేది ఆయన పదే పదే చెబుతున్నారు. ఎన్నికల టైంలో కూడా, అసెంబ్లీ ఎన్నికల టైంలో కూడా చెప్పారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఈ స్టీల్ ప్లాంట్ విషయంలో దీక్ష, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? అవసరం ఉందా?
నెంబర్ వన్, ప్రైవేటీకరణ చాలా భాగం పూర్తయిందని నేను నమ్ముతున్నాను పవన్ గారు. కావడం కాకపోవడం కాదు, చాలా మటుకు ప్రైవేటీకరణ స్పీడ్గా నడుస్తూ ఉంది. ప్రైవేటీకరణ రెండు రకాలు ఉంటుంది. డైరెక్ట్గా ప్రైవేటైజ్ చేయడం, ఇండైరెక్ట్గా ప్రైవేటైజ్ చేయడం. ఇప్పుడు విశాఖపట్నం జరుగుతుంది ఇండైరెక్ట్ ప్రైవేటీకరణ. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఒక హిస్టరీ, ఒక సెంటిమెంటు, ఒక రాజకీయ నేపథ్యం, రాజకీయ భావోద్వేగాలు కనెక్ట్ అయి ఉన్నాయి, ప్రజలు కనెక్ట్ అవుతారు ఆ హక్కు అని పొలిటికలైజ్ అవుతుంది ఒక దశలో.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఇవన్నీ స్లోగన్స్ కూడా.
కాబట్టి డైరెక్ట్గా ప్రైవేటీకరణ చేసే సాహసం ప్రభుత్వాలు చేయవు. ఇండైరెక్ట్ ప్రైవేటీకరణ చాలా ప్రమాదకరం అంటాను నేను. ఎందుకంటున్నానంటే ఇండే ప్రైవేటీకరణ స్టార్ట్ అయిందా లేదా, ఒక్క ఉదాహరణ చూడండి. ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య ఏంటి? ఆర్థిక సమస్య. ఎందుకు వచ్చింది అది? సొంత ఐరన్ ఓర్ లేదు కాబట్టి, అంతే కదా. ఐరన్ ఓర్ విశాఖపట్నానికి ఎందుకు లేదు? సమీపంలో లేదు కాబట్టి, లేవు కాబట్టి అంటున్నారు. విశాఖ సొంత స్టీల్ ప్లాంట్కి ఐరన్ ఓర్ ఇవ్వలేని ప్రభుత్వాలు సమీపంలో మెటల్ స్టీల్కి ఎలా పర్మిషన్ ఇస్తారు? ఐరన్ ఓర్ ఇంకా ఇలా అసలు ఉన్న ఒక ఇన్స్టిట్యూట్ అయినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్కే మీరు ఐరన్ ఓర్ ఇవ్వలేనప్పుడు ఇంకో కొత్త స్టీల్ ప్లాంట్ ముందుకు తీసుకొచ్చారు అంటే దీన్ని ఉంచడానికా, ప్రైవేటీకరణ చేయడానికా? ఇది నా మౌలికమైన ప్రశ్న. రెండు, నిజంగా దాని ప్రభుత్వ రంగంలో ఉంచదలుచుకుంటే ఇప్పటికి నాకున్న సమాచారం ప్రకారం బహుశా ఆరు నెలల క్రితం అనుకుంటా పవన్ గారు, ఏడు వందల మంది highly qualified qualified technical personalities V R S తీసుకెళ్ళిపోయినారు. విశాఖ హైలీ క్వాలిఫైడ్ సెవెన్ ఏడు వందల మంది. ఎందుకు? నెల నెల జీతాలు ఇచ్చేది లేదు. దాంతో ఏమవుతుంది, కొత్త మామూలుగా ఒక గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో ఎక్కువ రోజులు అనుభవం ఉంటే ఏమవుతుంది, వాళ్ళకి బయట ప్రైవేట్ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు కాబట్టి. ఆ ఎక్స్పీరియన్స్ అనేది బతికిపోదామని ఆరు ఏడు వందల మంది, నెలకి యాభై మంది వీఆర్ఎస్ అట. నిజంగా కాపాడే వాళ్ళైతే దాన్ని అడ్డుకోనరా? అది పవన్ కళ్యాణ్ అన్నారు చూడండి, వీఆర్ఎస్ యా మీకు పవన్ కళ్యాణ్ అన్నారు కదా, వీఆర్ఎస్ తీసుకెళ్ళిపోతే మనం ఏం చేస్తాం అన్నాడు.
అంటే ఒక హిడెన్ ఎజెండా, ఒక కుట్రతోటి వెళ్తున్నారంటారా?
మీకు సభలో అంటే మళ్ళీ ఒకసారి వీడియో చూడండి. అంటే వీఆర్ఎస్ ఎందుకు తీసుకెళ్తున్నారు నిజంగా ప్రభుత్వ రంగం అంటే క్వశ్చన్ అడిగితే విలేక దానికి అడిగిన సమాధానం అది, వాళ్ళు వెళ్ళిపోతే మేమేం చేస్తున్నాం. రెండో పాయింట్, మనం ఇక్కడ మాట్లాడచ్చు కానీ నేను పవన్ కళ్యాణ్ గారిని నమ్ముతాను, పవన్ పవన్ గారు ఇక్కడ చంద్రబాబు గారిని. ఎందుకంటే ఆయన బీజేపీకి ఏమి జరగకూడదని కోరుకునే వ్యక్తి కనిపిస్తున్నాడు. బీజేపీ ఏమంటే ఈరోజు చివరికి ఆడి వరకు పోయినాడు, కమ్యూనిస్టుల పైన కోపం ఉంది కాబట్టి బీజేపీ వాళ్ళకి ఇది ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చ కూడా అవసరంలా. రష్యాలో ఏమైంది కమ్యూనిస్ట్ పార్టీ అన్నాడు, అవసరమా అంటే బీజేపీ తలలో నాలుగుగా ఉండడానికి పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నం చేస్తున్నాడు. నా పాయింట్ అది.
చెగువేరా చెగువేరా
అలాంటి వ్యక్తి ఆ చెగువేరా ఇవన్నీ మరి చూస్తా అంటే అలాంటి వ్యక్తి మాట్లాడుతున్నాడు అంటే ఆయనకి అసలు విషయం అర్థమవుతుంది. ఆయన ఆయన ఒక మాట అన్నాడు, ఇక్కడ మనం బెదిరించవచ్చు అదిరించవచ్చు కానీ వాళ్ళు అడిగే ప్రశ్నలకు మన దగ్గర సమాధానం లేదు అన్నాడు. అమిత్ షా అడిగే ప్రశ్నలు అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్దేశించే. కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఇండైరెక్ట్ గా ప్రైవేటీకరణ జరగబోతా ఉంది అని చెప్పినాడు. దానికి ఉదాహరణ ఋషికొండ. నిజంగా అది నిలబెట్టే ఆలోచన వాళ్ళకు ఉంటే పవన్ కళ్యాణ్ ఈజీగా విశాఖ స్టీల్ ప్లాంట్ తిరుగుంటాడు, మాట్లాడుంటాడు, నేను నిలబెడతానే మీకేం భయం వద్దని. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన వ్యాఖ్యలు చూసినా, జరుగుతున్న పరిణామాలు చూసినా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వైపు అడుగులు వేస్తా ఉంది పరోక్ష పద్ధతిలో. కాబట్టి జరుగుతున్నప్పుడు జగన్ గారు ఎందుకు ముందుకు రాడు? లీడర్ ఆఫ్ అపోజిషన్ కదా. రెండోది, పవన్ జగన్మోహన్ రెడ్డి గారు కనీసం రెండన్నా మాట్లాడాడు, మేము ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తాం అని పోరాడడం, రాష్ట్ర వ్యాప్తంగా బంధిస్తే ప్రభుత్వం మద్దతు ఇవ్వడం మీకు గుర్తుంటే, తర్వాత కార్మికులు తీసుకొచ్చి మాట్లాడడం, ప్రధానమంత్రి సమక్షం విశాఖపట్నంలో నేను వ్యతిరేకిస్తూ దీన్ని ఆపండి సార్ అని చెప్పడం, అన్నిటికన్నా మించి ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కానీ వెళ్ళిపోతే మేము అడ్డుకోలేం కానీ పార్లమెంట్లో రాష్ట్ర ప్రభుత్వం బిట్టేసి రాష్ట్ర ప్రభుత్వం టేక్ ఓవర్ చేసుకుంటుంది, ఇన్ని మాట్లాడాడు. అది అది ఎంత కరెక్ట్ తప్పు పక్కనండి. మనం అధికారంలో వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు వాళ్ళ మీద కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు తప్ప సంఘీభావం చెప్పలేదుగా. పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు ఇవన్నీ చూస్తున్నప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్కు ఉన్నటువంటి గ్లామర్, ప్రజల్లో ఉన్న భావోద్వేగ అనుబంధం రీత్యా దాన్ని ప్రత్యక్షం కాకుండా ప్రైవేటీకరణ ప్రైవేట్ పద్ధతి చేస్తారు, అది ఆగదు. అది ఆ పరిస్థితి వైసీపీ కూడా తెలుసు కాబట్టి ఆందోళన వైపు వెళ్తున్నట్టు అనుకుంటాను.
అంటే ఈ యాక్టివిటీ ద్వారా ఈ వైజాగ్ ఉత్తరాంధ్రలో కొంత మరింత బలపడడానికి వైఎస్ఆర్సీపీ ఉపయోగపడుతుంది ఈ యాజిటేషన్.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి లోపల ఏం మాట్లాడారని వీళ్ళు అంటున్నారు కానీ బహిరంగంగా ఆయన క్యారెక్టర్ ఏంటి, విశాఖ స్టీల్ ప్లాంట్లో వాళ్ళు చేసిన ప్రతి పోరాటానికి మద్దతు ఇవ్వడం, వాళ్ళతో పిలిచి మాట్లాడడం, నేనే తీసుకుంటాను ఆ దశ వస్తే అని అనుకోవడం, అదే విశాఖపట్నంలో ప్రధానమంత్రితో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపండి సార్ అని అడగడం, ఈ నాలుగు పవన్ జగన్ గారికి అసెట్. ఇప్పుడు వీళ్ళు గతంలో ఏం మాట్లాడినారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు? వీళ్ళు నాలుగుట్లు ఏమీ చేయరు, ఎందుకంటే బీజేపీతో కలిసి ఉన్నారు. ప్రధానమంత్రిని అడగరు, అమిత్ షానే మాట్లాడలేమంటున్నాడు, ప్రధానమంత్రిని అడుగుతారు. ఈ రెండోది ప్రైవేటీకరణ వైపు వేగంగా అడుగులు పడుతున్నాయి. మూడోది ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు ప్రైవేటీకరణ తప్పదు అంటున్నాడు, సో మిట్టలకు పర్మిషన్ ఇచ్చేసినారు. ఇవన్నీ కారణాలు చూసినప్పుడు ఖచ్చితంగా ఇది జగన్ గారికి అసెట్ అవుతుంది, ఖచ్చితంగా ఆయన యాక్టివిటీలో ఉంటాడని అనుకుంటున్నాను.